అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత విస్తృత పర్యటనలతోటి ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. పాచిపెంట, సాలూరు, మక్కువలో పార్టీ శ్రేణులను, కార్యకర్తలను, ప్రజలను కలిసి కమలం గుర్తుకు ఓటేసి తనను, సైకిల్ గుర్తులకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పాచిపెంట మండలంలో జరిగిన సమావేశంలో అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ పాచిపెంట మండలంతో మంచి అవినాభావ సంబంధం ఉందని, గతంలో గీతా సొసైటీ చేపట్టిన సేవా కార్యక్రమాల ద్వారా అనేక మంది గ్రామస్తులు లబ్ధి పొందినట్లు గుర్తు చేసుకుంటే చాలా ఆనందంగా ఉందని అన్నారు. 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలిచిన నెల రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డితో విభేదించడం, బయటకు రావటం, అప్పటి నుంచి అన్ని పార్టీలతోటి సమన్వయంతో ముందుకు వెళ్లటం జరిగిందని వివరించారు. నియోజకవర్గంలోని వీలున్నంత వరకు అభివృద్ధి చేయగలిగినంత చేశానని చెప్పారు. అప్పుడు ఒక రీజనల్ పార్టీలో, ప్రస్తుతం బీజేపీ లాంటి పెద్ద పార్టీ నుండి పోటీ చేయడంతో మరిన్ని అభివృద్ధి పనులను, ప్రాజెక్టులను తీసుకురావటానికి అవకాశం ఉందని తెలిపారు. పార్లమెంటు విధి విధానాలు తెలుసుకోవటానికి కూడా చాలా సమయం పడుతుందని అన్నారు. ప్రస్తుతం మనలో గెలిచిన చాలా మంది ఎంపీలకి ఇప్పటికీ ఒక క్వశ్చన్ ఎలా అడగాలన్నది తెలియని పరిస్థితిలో పార్లమెంటులో ఎన్నికైనటువంటి కొంతమంది ఉన్నారని ఆరోపించారు. దానికి ఎవరో ఉదాహరణ అక్కర్లేదని, మనకు ఈ 5 సంవత్సరాలుగా ఎంపీగా ఉండి ఇప్పటి వరకు పార్లమెంట్లో ఎన్నిసార్లు మాట్లాడారో మీకు తెలుసు కదా అని ప్రశ్నించారు. గతంలో 25 మంది ఎంపీలలో ఏ పార్టీ సపోర్టు లేకుండా పార్లమెంట్లో ఎక్కువ ప్రశ్నలు అడిగానని, హాజరు సైతం 97% సాధించానని, అలాగే ఎక్కువ డిబేట్స్లో కూడా పాల్గొన్నానని తెలిపారు.
కమలం గుర్తుపై ఓటు, సైకిల్ గుర్తుపై ఒక ఓటు. అమ్మ, మోదీ గారు వస్తారు. లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా. మోదీ గారు అందరి కోసం కష్టపడతారమ్మా. 21 గంటలు కష్టపడతారు ఆయన మన కోసం.
బియ్యం ఇచ్చాడు కదమ్మా, జగన్మోహన్ రెడ్డి కాదు, కేంద్ర ప్రభుత్వం.
కేంద్ర ప్రభుత్వం. పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్లో భోజనం దగ్గర నుంచి, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి, స్కూల్లో క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్నీ మోదీ గారే. ఓన్లీ ఇక్కడ స్టిక్కర్లు పెట్టుకుంటున్నారమ్మా.
అది జగన్మోహన్ రెడ్డి బొమ్మలేదు.
Thank you అమ్మా, thank you so much అమ్మా. Thanks అమ్మా.
గీతమ్మ గారి నాయకత్వం! గీతమ్మ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!
నరేంద్ర మోదీ గారు అన్నీ ఆయనే చేస్తున్నారు. బియ్యం దగ్గర నుంచి మహిళలకి మంచి వస్తుంది. ముందు కూడా 20 లక్షలు చేశారు. ప్రతి ఒక్కటి మంచి జరుగుతుందమ్మా. ఎంపీగా ఆశీర్వదించండి. ఎమ్మెల్యేగా సైకిల్కి, చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. Thank you అమ్మా. సత్యనారాయణ గారికి నాకు thank you అమ్మా. మోడీ గారు అంటే మీకు ఇష్టమమ్మా? అమ్మా ఇష్టమేనా? మోదీ గారు చాలా మంచి చేస్తున్నారమ్మా దేశానికి. ఆయన ప్రధానమంత్రి అవ్వాలి. మనం కమలం గుర్తుపై ఓటేయండి అమ్మా. కమలం గుర్తు తెలుసు కదా మీకు అందరికీ. కలవపు గుర్తు తెలుసు. కలవపు గుర్తు వేయండి అమ్మా. మంచిది. Thank you అమ్మా.
అంతే ఆయన అన్నది.
ఇలా తిరుగుదామా కొంచెం?
అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అండి.
మండల టీడీపీ
మండల్ టీడీపీ పార్టీ. నమస్కారం అండి. నమస్కారం.
అమ్మ, మీరు సర్పంచ్ గారు.
పాచిపెంటలో మేము చాలా కాలం తర్వాత ఇక్కడ మెడికల్ క్యాంప్.
గీతా ఫౌండేషన్ అని నేను అప్పుడు ఎంపీ అమ్మ. మీరు ఒక గిఫ్ట్ కూడా నాకు ఇచ్చారు, మెమోంటో.
అవునా?
హై స్కూల్లో పెట్టారు అప్పుడు.
అవును, మెడికల్ క్యాంప్ పెట్టాము.
మెడికల్ క్యాంప్ పెట్టారు. నేను ఎంపీ నాకు అప్పుడు ఒక మెమోంటో ఇచ్చారు గీతా ఫౌండేషన్ అని.
అవును, గీతాస్ ట్రస్ట్.
అన్నాలైంది అమ్మ.
నమస్కారం అండి, బాగున్నారా?
మేడం నమస్తే అండి.
నమస్తే. ఇక్కడ పాచిపెంట ఇంతకుముందు కూడా గీతా సొసైటీ ద్వారా యాక్టివిటీస్ చేసాం. అదే చెప్తున్నారు.
జన్మనిచ్చే తల్లి పేరు అమ్మ, గిరిజనుల తల్లి సీతమ్మ.
భారత్ ద్వారా 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మోదీ గారు 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు ఆయుష్మాన్ భారత్. అసలు ఎవరు ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఇవ్వవు. ఎందుకంటే వయసు పైబడ్డ వాళ్ళకి ఇంట్లో కూడా భారం ఉండకూడదని అందరికీ 5 లక్షలు ఓన్లీ ఆయుష్మాన్ భారత్. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ లేదు, అంతా ఆరోగ్యశ్రీ. ఏం ఆరోగ్యశ్రీ ఎవరికి తెలియదు. చెప్పండి అమ్మా దయచేసి. Thank you.
సాలూరులో జరిగింది. ఇప్పుడు మనం పాచిపెంటలో ఈ సాయంకాలం ఏర్పాటు చేసుకున్నాం. మరి అలాగే మరి నెక్స్ట్ మక్కువలో ఉంది ఆమె పర్యటన. ఈ సందర్భంగా ఆమె తాలూకా సందేశాన్ని వినడానికి, అలాగే మన మూడు పార్టీలు.
కొత్తపల్లి గీత తెలుసు కదా మన మహిళలకి ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు వాళ్ళే కంపెనీలు పెట్టడానికి సహకరిస్తున్నారు. ముద్రా ద్వారా కూడా ఇప్పుడు ఇంతకుముందు 5 లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు 20 లక్షలు పెంచారు.
సెంట్రల్ గవర్నమెంట్ అండ్ ఎవరైతే 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు, 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉన్నారో వారందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా సంవత్సరానికి 5 లక్షలు మెడికల్ కవరేజ్ ఇస్తున్నారమ్మా. అంటే 70 ఏళ్ళు పైబడితే అసలు ఎవరు కూడా ఇన్సూరెన్స్.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, మెయిన్ మన అరకు పార్లమెంట్ కొత్తపల్లి గీత గారికి ధన్యవాదాలు.
ఈ వైద్యం, విద్య రెండు ఇంప్రూవ్ అవ్వాలంటే ఖచ్చితంగా మళ్ళీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చూస్తే ఈరోజు మనం ఉన్న పరిస్థితి చాలా బాధాకరం. రాష్ట్రం ఈరోజు కంప్లీట్గా మొండెం లేని తలకాయ లేని మొండెంలా తయారైంది. మనకి ఈరోజు రాజధాని లేదు, అభివృద్ధి లేదు, రోడ్లు దుస్థితి చూస్తే లేదు. కనీసం సర్పంచులకి నిధులు ఉన్నాయా అంటే సర్పంచ్ నిధులు కూడా దోపిడీకి గురైనాయి ఈరోజు. అండ్ ఎంప్లాయీస్కి జీతాలు వస్తున్నాయా అంటే జీతాలు టైంకి రావు. 15వ తారీఖు కూడా జీతాలు పడతాయో లేదో అన్న పరిస్థితి. రాష్ట్రం అంతా కూడా కంప్లీట్గా అల్లకల్లోలంగా తయారైన పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం అందరం ఒక సైన్యంలా, ఒక కుటుంబంలా మనమంతా కలిసి ఉమ్మడిగా మనం ఈరోజు ఈ యుద్ధానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక యుద్ధంగా భావించండి. ఇది మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు తరాల కోసం, మన బిడ్డల కోసం చేస్తున్న యుద్ధం. కాబట్టి అందరం కలిసికట్టుగా పోరాడదాం. అందరూ కూడా తమ తమ ఊర్లో, తమ తమ ఉన్న ప్లేస్లో అందరి దగ్గరికి వెళ్ళి ఈరోజు మనకి ఎలాంటి దోపిడీ గురవుతుందో, ప్రభుత్వం మారితే ఎట్లాంటి అవకాశాలు, ఎట్లాంటి మద్దతు. ఇప్పుడు 38 పథకాలు, సంక్షేమ పథకాలు తీసేసి నేను ఇస్తున్న 4, 9 సంక్షేమ పథకాలే గొప్ప అని చెప్తున్నారు. ఆ 9లో నవరత్నాలు ఎలాగ మద్యం లేదు, 8లో మొత్తం 6 పథకాలు కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నదే. 6,000 రూపాయలు రైతులకు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి రానున్న ఎలక్షన్స్లో మే 13 వచ్చే ఎలక్షన్స్లో మొట్టమొదట ఎంపీది ఉంటుంది, తర్వాత ఎమ్మెల్యేది ఉంటుంది. ఎంపీలో సైకిల్ ఉండదు, ఓన్లీ కలువ పువ్వు ఉంటుంది, కమలం ఉంటుంది. చాలా మందికి అర్థం కాకపోతే పువ్వు అని చెప్పండి, ఎందుకంటే అక్కడ ఉండే పువ్వు ఓన్లీ బీజేపీ, ఇంకేది పువ్వు లేదు అక్కడ గుర్తు. సో కమలం పువ్వుకి అందరూ కూడా ఎంపీకి, ఎంపీ అభ్యర్థిగా కలవ పువ్వు కంటే నాకు ఓటేసి నన్ను ఆశీర్వదించమని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మడి సంధ్యారాణి గారు, ఆవిడ సైకిల్ గుర్తుపై ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి టీడీపీ నుంచి ఆవిడకి కూడా సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటేసి ఆశీర్వదించి ఆమెని నన్ను మీ ఆడబిడ్డలుగా భావించి మీరు చట్టసభల్లోకి పంపిస్తే మేము మీ వైపు అండగా ఉంటాము, మీతో ఉంటాము, మీతో ఏకమై ప్రతి పనిలోనూ మీతో సహకరించి ముందుకు సాగడానికి మాకు సహకారం మీరు అందిస్తారని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించి ఒక గుర్తు, ఒక ఓటు కమలంపై, ఒక ఓటు సైకిల్పై వేసి మీరందరూ గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా ఇక్కడ నా పిలుపు కోసం నేను ఇక్కడ మిమ్మల్ని అందరికీ కలవడానికి వచ్చినప్పుడు మీ అందరూ చూపించిన ప్రేమకు, ఆప్యాయతకు నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
కన్వీనర్ మన
ఆలోచనతో అట్లాగే నిరుద్యోగులకు కూడా నేనున్నానని అండగా నిలబడడానికి మళ్ళీ కూడా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు 35 38 సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసేసి నేను సంక్షేమం ఇస్తున్నాను, మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయండి అని అడుగుతున్నాడు. మీ ఇంట్లో మంచి జరిగిందో లేదో మీ అందరికీ తెలుసమ్మా. జరిగిందా మంచి? మళ్ళీ కంప్లీట్ గా దోపిడీ చేస్తున్నారు ఆయన. 100 రూపాయలు పైనుంచి ఇస్తున్నారు, 1000 రూపాయలు టేబుల్ కింద నుంచి లాగేసుకుంటున్నారు. పైకి మాత్రం మనకి డబ్బులు ఇస్తున్నట్టు చూపిస్తున్నారు. రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారు. 11 లక్షల కోట్లు ఈ రోజు మన రాష్ట్రం అప్పు. అందరూ అనుకోవచ్చు రాష్ట్రానికి అప్పు ఉంటే మనకేం పోయింది అని, కానీ ఒక్కటే నేను చెప్తున్నాను, ఇందాక కూడా నేను మెంటాడ మీటింగ్ లో చెప్పాను, కోడిగుడ్డు 50 రూపాయలకు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, పాల ప్యాకెట్ 500 రూపాయలకు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఆ అప్పు అంతా కూడా మన నెత్తి మీదే ఉంటదమ్మా, అది బయటికి ఎక్కడికి పోదు. రాష్ట్రం అప్పు చేస్తే ప్రజల నెత్తి మీద మనకి ట్యాక్సుల రూపాన్ని మన దగ్గరే వసూలు చేస్తారు ఆ డబ్బులు. ఆ డబ్బులు ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజనరీ లీడర్షిప్ ఉందో, ఇక్కడ ఏదైతే మనం పెట్టుబడులు తెచ్చుకుంటామో దాన్ని బట్టి మనకు ఆదాయం పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పెట్టుబడులు ఏవి రావు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఈయన దోపిడీ చేస్తాడన్న భయం, పెట్టుబడిదారులందరూ పారిపోతున్నారు మన రాష్ట్రం నుంచి. అలా పారిపోకుండా మళ్ళీ మన రాష్ట్రంలో పెట్టుబడులు రావాలన్నా, యువకులకు బేసికల్లీ యువకులకు ఉపాధి కల్పన రావాలన్నా మనకి డబుల్ ఇంజన్ సర్కార్ అవసరం ఉంది.
ధన్యవాదాలు. చాలామంది ఎంతో ఆకలితో చాలా టైం.
కూడా బిజినెస్ చేపట్టాలి, ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి మనకి దక్షిణాది రాష్ట్రాలకు ఒక బుల్లెట్ ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే బుల్లెట్ లాగా మనం దూసుకుపోవాలని చెప్పి ఇలా ఎన్నో పథకాలు.
ఈ రోజు మనకిస్తున్న 5 కేజీల బియ్యం జగన్మోహన్ రెడ్డి గారు కాదమ్మా, నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. ఈ రోజు మనకి కిసాన్ సమ్మాన్ నిధి 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేవలం స్టిక్కర్లే వేసుకుంటున్నాడు తప్పితే జగన్ మనకి ఏమి ఇవ్వట్లేదు. అది మీరు ప్రతి ఒక్కరికి, మహిళలు యాక్చువల్లీ మహిళలు ముందుకు వెళ్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక మహిళ ఉంది, ఎంపీగా ఒక మహిళ ఉంది. మీ ఆడబిడ్డను మీరందరూ దీవిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరూ కూడా ఎంపీగా కమలం గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే సైకిల్ గుర్తుపై గుమ్మడి సంధ్యారాణి గారికి ఓటేసి ఆమెను కూడా మళ్ళీ చట్టసభల్లోకి, అసెంబ్లీకి పంపించి మీకున్న సమస్యలన్నీ తీర్చడానికి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరికీ టైం లేట్ అయినా సరే చాలాసేపు వేచి ఉండి ఎండనక ఇంత దూరం వచ్చి మీరందరూ కూడా చాలా ఓపికతో ఉన్నందుకు ఒక్కొక్కరికి పేరు పేరున అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన, భారత్ మాతాకి జై హింద్. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులే 2029 వరకు కూడా 5 కేజీల బియ్యం మనమే ఇస్తున్నాం. రెండోది, ఇక్కడ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉంది. ఎవరికి అందుతుందో తెలియదు, ఎవరికి అందట్లేదో తెలియదు. కానీ ఆయుష్మాన్ భారత్ అని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది మనందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. అందరికీ అందుబాటులోకి రావడం అంటే ప్రతి కుటుంబానికి 5 లక్షలు కవరేజ్ ఉంటుంది సంవత్సరానికి. అదే కాకుండా 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, నార్మల్లీ 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రతిసారి ఆరోగ్య రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. కుటుంబాలు కూడా ఒక్కొక్కసారి పోషించలేని పరిస్థితులు ఉంటాయి. అట్లాంటి 70 సంవత్సరాలు దాటిన వారికి సంవత్సరానికి 5 లక్షల చొప్పున నరేంద్ర మోడీ గారు ఇవ్వడానికి సంకల్పించారు ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా. సో 5 లక్షల రూపాయల కవరేజ్ అసలు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా మనకి ఇవ్వదు, అందులో 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి. సో అట్లాంటి ఫెసిలిటీ ఈరోజు ఇచ్చారు. అలాగే ముద్రా లోన్స్ 5 లక్షల నుంచి 20 లక్షల వరకు పెంచడం జరిగింది. అలాగే మహిళలకు ప్రతి డ్వాక్రా గ్రూప్కి 2 లక్షల నుంచి 20 లక్షలకు పెంచడం జరిగింది. ఎన్నో రకాలైన పథకాలు తీసుకొచ్చారు. అండ్ ఈరోజు చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. ఆయన ఉంటే ఎన్నో రకమైన ఇన్వెస్ట్మెంట్స్ మన రాష్ట్రానికి వచ్చేవి. ఈరోజు ఇన్వెస్టర్స్ అందరూ రాష్ట్రాన్ని నుంచి పారిపోయారు. ఒక్కళ్ళు కూడా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టి ధైర్యంగా ముందుకు వస్తానన్న పరిస్థితి లేదు. మనం చూస్తే ఈరోజు మనకి ఆదాయం సున్నా, ఖర్చు మాత్రం ప్రతి నెల అప్పు చేసుకుంటూ ఆ అప్పుతోటే మనం కాలక్షేపం చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని కంప్లీట్గా అప్పుల కుప్పలో నింపేశాడు జగన్మోహన్ రెడ్డి. 11 3 లక్షల అప్పులు మనకు ఉంటున్నాయి. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే ఏముంది రాష్ట్రం అప్పులు చేస్తే మనకేమవుతుంది అని అనుకుంటున్నాం. కానీ అప్పు అంతా తీర్చవలసింది మన నెత్తి మీదే ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day నేను ఇందాక చెప్పినట్టు కోడిగుడ్డు 50 రూపాయలు కొనుక్కోవాల్సి వస్తుంది, మంచినీటి ప్యాకెట్ కూడా 50 రూపాయలు అయ్యే అవకాశం ఉంది. 5 రూపాయలది 50 రూపాయలు అవుతుంది. మన మీదే పడుతుంది. నిత్యావసర ధరలు పెరిగిపోతాయి. మనకి ఇంటి పన్ను, చెత్త పన్ను, ఎన్ని రకాలైన పన్నులు వేసాడో ఆయనకి తెలియదు. ఈరోజు చూస్తే కరెంటు బిల్, కరెంటు షాక్ కొట్టడం కాదు, కరెంటు బిల్లులు షాక్ కొట్టే పరిస్థితి ఉంది. మద్యం చూస్తే ఏర్లై పారుతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి అయితే నేను మద్యపాన నిషేధం చేసి నేను మీ ముందుకు వస్తాను ఓటు అడగడానికి అని చెప్పాడో, ఈరోజు ఆయనే నాసి రకమైన మద్యాన్ని మనకిస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ మద్యం రేటు కూడా 5 రెట్లు పెంచేసి ఈరోజు మన దగ్గర నుంచి ఒక రూపాయి పైనుంచి ఇస్తే 100 రూపాయలు కింద నుంచి దోచుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. మనం ఏదైతే ఈరోజు ఈ దోపిడీ ప్రభుత్వం చేస్తుందో, ఈ స్కామర్ ప్రభుత్వం చేస్తుందో, ఇసుక స్కామ్, మద్యం స్కామ్, డ్రగ్స్ స్కామ్, కంప్లీట్గా చెప్పాలంటే భూదందాలు, ఇవన్నీ మనం రోజు పొద్దున్న లేస్తే ఎక్కడ చూసినా సరే ఎవరైతే గొంతు విప్పి మాట్లాడతారో వారి గొంతు నొక్కడానికి, ప్రశ్నించే వారిని కేసులు పెట్టి వేధించడం, మైనింగ్ మాఫియా, ఇవంతా కూడా మన రాష్ట్రంలో ఈరోజు మన జీవితాలతో ఆడుకుంటారు. మంచి చేయవలసిన బాధ్యత నీకు ఉంది కాబట్టి అందరితోటి కలిసి పనిచేయాలని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకే నేను అందరితోటి కలిసి పనిచేశాను. ఎవరు ఎలాంటి సమస్యలు చెప్పినా స్పందించాను. నాకు వీలున్నంత, నేను చేయగలిగినంత డెఫినెట్గా చేశాను. కానీ అప్పుడు ఒక రీజనల్ పార్టీ నుంచి నేను రిప్రజెంట్ చేశాను. నాకు కూడా అప్పుడు కొత్త, ఎంత అధికారిగా నాకు అనుభవం ఉన్నా కూడా రాజకీయంగా చేయడం, పర్టికులర్లీ లోక్సభ లాంటి ప్లేస్లో, అంటే హేమ కమిటీ ప్లేస్లో ఎలాగ సమస్యలన్నింటినీ రిప్రజెంట్ చేయాలి అన్నది తెలుసుకోవడానికి కూడా చాలా సమయం పడుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మనం చాలామంది ఎంపీలకి ఇప్పటికీ ఒక క్వశ్చన్ ఎలాగ అడగాలి, లేకపోతే ఒక సమస్యను ఎలాగ లేవనెత్తాలి అన్నది కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ ఎవరు కాదు, మనకి ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఉన్న ఎంపీ గారు ఇప్పటివరకు పార్లమెంట్లో ఎన్నిసార్లు మాట్లాడారో మీరు చూసారు. చూసారు కదా, ఎప్పుడన్నా కనిపించారా? మన కాన్స్టిట్యున్సీకి పాచిపేటకి ఎప్పుడన్నా వచ్చారా? నేను ఎన్నోసార్లు వచ్చాను. నేను ఎంపీ అయితే ఎవరికి రాలేదు అసలు ఇక్కడ. నేను ఒక ట్రైబల్ కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేసి, అలాగే 25 మంది ఎంపీలో అసలు ఏ పార్టీ సపోర్ట్ కూడా లేకుండా పార్లమెంట్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగా, హైయెస్ట్ అటెండెన్స్ 97% అటెండెన్స్ సాధించా. అలాగే డిబేట్స్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డిబేట్స్లో పాల్గొన్నాను. ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమైన స్థానం ఫస్ట్ ప్లేస్లో నిలిచాను. ఇప్పుడు ఇంతకు ముందైతే నాకు సపోర్ట్ లేదు. కానీ ఇప్పుడు చూస్తే ఒక పర్వతం లాంటి బీజేపీ ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాల బట్టి అధికారంలో ఉన్న బీజేపీ, అదే నరేంద్ర మోదీ గారు మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో విశ్వ గురువుగా పెట్టారు. అంటే ఈరోజు నరేంద్ర మోదీ గారు వరల్డ్ పాపులర్ లీడర్. అలాగే కాకుండా ప్రతి భారతీయుడు గర్వంగా మా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అని చెప్పుకునే పరిస్థితిలో మనం.
అలాగే ఈ ఎన్నికల నిమిత్తం పాచిపెంట మండల బాధ్యతలు చూస్తున్నటువంటి గణేష్ సహస్రం కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి మా ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయిన జనసేన పాచిపెంట మండల టీడీపీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ పిన్నింటి ప్రసాదరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సాలూరు రూరల్ మండల అధ్యక్షులు మన ఫర్నేస్ గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు కోరుతున్నాం. బయట ఉన్న కార్యకర్తలు, నాయకులు లోనకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే విలేకరులకు ఇక్కడ కుర్చీలు వేయడం జరిగింది. వేదిక.